హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మనకు 25 ఎకరాల మామిడి తోట సేల్కి రావడం జరిగిందండి. టోటల్ ల్యాండ్ వచ్చేసరికి 25 ఎకరాలు బిట్టండి ఇది. మనకు బిట్ యొక్క లొకేషను, రేటు, అదేవిధంగా వాటరు ఇవన్నీ కూడా పూర్తిగా వీడియోలో మెన్షన్ చేస్తాను. వీడియో పూర్తిగా ఎండ్ అయ్యే వరకు చూడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నమ్రత రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్. ఇందుట్లో వచ్చేసరికి ఒక షెడ్డు, అదేవిధంగా చిన్నపాటి రేకుల షెడ్డు, ఈ రెండు ఉన్నాయి. ఇవి కలెక్టరు, బంగనపల్లి, ఇలా రెండు మూడు రకాలు అయినటువంటి మొక్కలు ఉన్నాయండి. మనకు సాయిల్ వచ్చేసరికి పూర్తిగా రెడ్ సాయిల్ వస్తుంది. ఈ బిట్ యొక్క లొకేషన్ వచ్చేసరికి ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట, అదేవిధంగా తిరువూరికి మిడిల్ పాయింట్లో ఉంటుంది బిట్ వచ్చేసరికి. మనకు మొక్కలు వచ్చేసరికి సుమారుగా 15 నుంచి 20 సంవత్సరాల మొక్కలండి. మనకు లైఫ్ టైం ఇంకా 30 సంవత్సరాలు ఉంటుంది. ఈ వాటర్ విషయానికి వస్తే ఇందుట్లో మూడు బోర్లు అయితే ఉన్నవి. మూడు కూడా 2 ఇంచెస్ వాటర్ అయితే అవైలబుల్ ఉంది. అదేవిధంగా మనకు సాగర్ నుంచి పైప్ లైన్ వేసుకోవడం జరిగింది. మనకు ఈ విధంగా తోట అయితే ఉందండి ప్రజెంటు. ఈ బిట్ యొక్క లొకేషను ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం, తిరువూరు మండలానికి మిడిల్ పాయింట్ అన్నమాట. హైవే నుంచి ఒక 5-6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ బిట్ అయితే ఉందండి. అంతా మడికట్టు. మనకు దీని కాస్ట్ వచ్చేసరికి ఎకరం 28 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. పైప్ లైన్ కూడా ఈ విధంగా భూమిలో వేయడం జరిగింది. మైలవరం, విస్సన్నపేట, తిరువూరు, వేంసూరు, సత్తుపల్లి, అదేవిధంగా ఈ పరిసర ప్రాంతాల్లో భూములు అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్పై ఉన్నటువంటి మా నెంబర్ని సంప్రదించవచ్చు. విజయవాడ నుంచి ఒక 65-70 కిలోమీటర్లో ఈ బిట్ అయితే ఉందండి. తోట అయితే చాలా బాగుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు కాల్ చేయగలరు.